శ్రీ గురుభ్యో నమః. మనం నేడు చూడబోయే వీడియోలో ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయిన వృషభ రాశి గల స్త్రీ పురుషుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వీరి యొక్క బలాలు మరియు బలహీనతలు ఏమిటి అనే విషయం నేడు విపులంగా తెలుసుకుందాం. వృషభ రాశిలో జన్మించిన వారు చాలా సౌమ్యంగా ఉంటారు. అలాగే వారి మనసులో ఉన్న మాటలను ఎవరితోనూ పంచుకోరు. ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అందుకే ఏ పనిని ప్రారంభించినా ఆ పనిని పూర్తి చేసే వరకు వదిలిపెట్టని మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన వారు అలంకారాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి కోపం ఎక్కువగా ఉంటుంది, కానీ దానిని వీరు ఎప్పుడూ బయటకు చూపించరు. ఈ రాశిలో జన్మించిన వారు సాంప్రదాయాలకు మరియు సాంఘిక గౌరవానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు దయా గుణాన్ని మరియు క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. వీరికి సహనం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వృషభ రాశిలో జన్మించిన వారు చూడటానికి అందంగా మరియు పొడవుగా ఉంటారు. ఈ రాశి గల స్త్రీలు పొడవైన జుట్టును అలాగే ఆకర్షణమైన కళ్ళను కలిగి ఉంటారు. వీరికి లౌక్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి మరియు కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఈ రాశి వారి యొక్క బలం వీరి యొక్క కుటుంబం అయితే వీరి యొక్క బలహీనత వీరి జీవిత భాగస్వామిపై వీరికి ఉన్న అమితమైన ప్రేమ. అలాగే ఈ రాశి వారి యొక్క సంతానానికి అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు డబ్బును ఎంతో పొదుపుగా ఖర్చు చేస్తారు. అవసరమైన ఖర్చులు మాత్రమే చేస్తారు. అనవసరమైన విషయాలకు ఆడంబరమైన వస్తువులను కొనడానికి కానీ అస్సలు డబ్బులు వృధా చేయరు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు విలాసవంతమైన జీవితాన్ని గడపాలనుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారు సుందరమైన ప్రదేశాలను చూడడానికి ఎక్కువ ఇష్టపడతారు. అందుకే ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా విహారయాత్రలకు వెళుతూ ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన వారికి ఓర్పు ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి స్నేహితులతో కలిసి వ్యాపారాలు చేసేటప్పుడు, వ్యాపారంలో పెట్టుబడి పెట్టేటప్పుడు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే వారి కారణంగా మీరు జీవితంలో ఆర్థికపరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఆకస్మిక ధనలాభాలు మరియు భూలాభాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క మాట తీరు ఎంతో బాగుంటుంది. వీరి మాటలతో ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి ఆరోగ్యపరంగా సమస్యలు ఎక్కువగా వస్తాయి. అందువల్ల ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.